ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. నేను పాలకుర్తి గురునాథ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతం మీకంతా కూడా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి, కలిక, వాటి గమనము, వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గోచార చక్రం ప్రకారంగా అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ఈ రోజున మనం చెప్పబోయే టాపిక్ ఏంటంటే, ప్రధానంగా చూసుకుంటే 2026 ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క సంక్రాంతి వేళ నుంచి ఎటువంటి శుభ కార్యక్రమాలంతా కూడా విశేషంగా పుణ్యయోగాలు సిద్ధించడానికి సంక్రాంతి సందర్భంగా మీకంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ యొక్క ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా జనవరి నుంచి డిసెంబర్ దాకా ఈ పండగ నుంచి మీరు ఎటువంటి పుణ్య కార్యక్రమాలు ఆచరించుకుంటే మీ జీవితం అంతా కూడా రాజయోగంగా మారడానికి విశేషమైన పరిష్కారాలంతా కూడా చెప్పడం జరుగుతుంది. గోచారిత్యా గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే మీనరాశిలో శనీశ్వర సంచారం జరుగుతుంది. ప్రధానంగా రాహువు యొక్క సంచారం అంతా కూడా కుంభరాశిలో సంచారం ఏప్రిల్ 14 తర్వాత వక్రగతి సంచారం జరుగుతుంది. ప్రధానంగా సప్తమ స్థానంలో అంటే ప్రధానంగా చూసుకుంటే సింహరాశిలో అంతా కూడా ఈ యొక్క కేతు యొక్క సంచారం ఏప్రిల్ 14 తర్వాత వక్రగతి సంచారం జరుగుతుంది. బృహస్పతి యొక్క మార్పు అంతా కూడా చూసుకుంటే ఇక్కడ మిథున రాశిలో అంతా కూడా రాజయోగ కారకుగా మారి అంతా కూడా అతిచారం నుంచి మళ్ళీ తిరోగమనంలో అంతా కూడా మార్పు చెందడం జరిగింది. మళ్ళీ చూసుకుంటే జూన్ 14 తర్వాత కర్కాటక రాశిలో ఉచ్చస్థానంలో మార్పు జరుగుతుంది. ఈ యొక్క సూర్యగ్రహం అంతా కూడా చూసుకుంటే సవిత్ర సూర్యనారాయణ స్వామి అంతా కూడా జనవరి 1వ తారీఖు నుంచి అంతా కూడా ప్రధానంగా ఇక్కడ ధనుసు రాశిలో అంతా కూడా చతుర్గ్రహ కూటమితోటి కలిగితూ ఉంటారు. తర్వాత చతుర్గ్రహ కూటమిలో అంతా కూడా సూర్య భగవానుడు ధనుసు రాశిలో అంగారకుడు, బుధుడు, శుక్రుడి కలియికతోటి చతుర్గ్రహ కూటమిలో అంతా కూడా సమాపం జరుగుతుంది. ప్రధానంగా జనవరి 15వ తారీఖు తర్వాత మార్పు అనేది జరుగుతుంది. ఉత్తరాయణ పుణ్యకాలం అంతా కూడా మొదలవుతుంది. ఉత్తర ఆయనము అంటే ప్రధానంగా ఉత్తరాయణం అని చెప్పేసి అంటే ఆయనము అని చెప్పేసి అంటే గమనం అని చెప్పేసి సూర్యుడు యొక్క గమనం అని చెప్పేసి మార్గము, పయనము అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఉత్తరాయణ పుణ్యకాలం అనేది సూర్యుడు యొక్క గమనాన్ని అంతా కూడా నిర్దేశిస్తూ ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఉత్తరాయణ పుణ్యకాలంలో అంతా కూడా ప్రధానంగా 6 నెలల వరకు ఉంటుంది. తర్వాత 6 నెలల తర్వాత దక్షిణాయన పుణ్యకాలం వస్తుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ కాలాన్ని అంతా కూడా ఉత్తరాయణ పుణ్యకాలంలో మకర రాశిలో ప్రవేశం చేసిన తర్వాత ఈ యొక్క మకర రాశిలో అంతా కూడా ప్రవేశం చేస్తుంటారు సూర్యనారాయణ స్వామి అంతా కూడా 15వ తారీఖు రోజున, జనవరి 15వ తారీఖు రోజున. ఈ యొక్క అదే సమయంలో మకర సంక్రాంతి అంతా కూడా సంక్రాంతి మనకంతా కూడా పండగ చేసుకోవడం జరుగుతుంది. 15, 16, 17 తారీఖులో అంతా కూడా భోగి, మళ్ళీ 14, 15, 16 ఆ తారీఖులో అంతా కూడా జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే భోగి, సంక్రాంతి, కనుమ అనేది పండుగ చేసుకుంటుంటారు జనవరిలో అంతా కూడా. ప్రధానంగా చూసుకోవడం వల్ల ఈ యొక్క సంక్రాంతి వేళల్లో అంతా కూడా పాడి పంట అంతా కూడా పంటలు బాగా పండడం, ప్రధానంగా రైతులకంతా కూడా విశేషంగా ధనధాన్యాది సమృద్ధి కలగడం, ధాన్యలక్ష్మి అనుగ్రహం అంతా కూడా లభిస్తూ ఉంటుంది. పంట వల్ల వాళ్ళకంతా కూడా ఆ సమయానికంతా కూడా పంట చేకూర్చి మీకంతా కూడా పంట వల్ల మీకంతా కూడా ఆర్థికంగా ఉన్నత స్థితి కలగడానికి మరియు పంటకి సహకరించిన పశుపక్షాతులకి ఎవరైతే ఉంటారో ప్రధానంగా పశువులకంతా కూడా ప్రధానంగా గోమాతకంతా కూడా పూజ చేయడం, ఎద్దులకి పూజ చేయడం, బసవన్నకి పూజ చేయడం అన్నవంతా కూడా యోగకరంగా ఉంటుంది. భోగి రోజున భోగభాగ్యాలు లభిస్తుంటాయి. సంక్రాంతి రోజునంతా కూడా ఈ యొక్క గొబ్బెమ్మలతో ముగ్గులంతా కూడా వేసుకుని ఆహ్లాదకరంగా బంధుమిత్రులంతా కూడా ఆనందంగా జీవితం జీవించడం వల్ల అన్యోన్యమైన ఆరోగ్యమైన జీవితము అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది. ఇంట్లో ఆనందమైన జీవితం కలుగుతుంది. కలన కలలందరికీ కూడా నెరవేరడానికి ఆస్కారం ఉంటుంది. అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి కులదేవత ఆరాధన ఆలోచన చేస్తుంటారు. సంక్రాంతి వేళల్లో ప్రధానంగా కులదేవత ఆరాధన విశేషంగా ఉంటుంది. మరియు పితృదేవత ఆరాధన కూడా పెద్దల పండగ అని చెప్పేసి అంటారు. ఎవరైతే పితృదేవత ఆరాధన ఈ యొక్క సంక్రాంతి వేళల్లో అంతా కూడా చేస్తుంటారు, శాశ్వతంగా బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుందట. తిలతర్పణాలు చేయడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది, ధనధాన్యాది సమృద్ధి కలుగుతుంది. పితృదేవతలకు ప్రీతికరమైన పదార్థాలన్నీ కూడా, పిండి పదార్థాలన్నీ కూడా పితృదేవతలకు ప్రీతికరంగా, కులదేవతకు ప్రీతికరంగా నివేదన చేసి వీరంతా కూడా గృహంలో ఉండే సభ్యులంతా కూడా భుజించడం వల్ల అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది. అన్నదానం చేయడం వల్ల విశేషంగా ఎవరైతే కనుక బ్రాహ్మణత్వం ప్రీతికరంగా మీరంతా కూడా స్వయంపాక దానం ఇచ్చుకోవడం, సాహిత్యం అని చెప్పేసి అంటూ ఉంటారు. స్వయంపాక దానం ఇచ్చుకోవడం అనేది పొత్తర్లు అని చెప్పేసి ఉంటారు. ఈ యొక్క దానం అంతా కూడా చేయడం వల్ల, వస్త్రదానం చేయడం వల్ల కీర్తి ప్రతిష్టలు పెరగడానికి ఆస్కారం ఉంటుంది. సంఘంలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. సంక్రాంతి వేళల్లో అంతా కూడా ఈ యొక్క పట్టణంలో కన్నా ప్రధానంగా పల్లెల్లో అంతా కూడా ఆహ్లాదకరంగా ఆనందంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ఎక్కువ. ఈ యొక్క పట్టణాల్లో కూడా బంధువుల యొక్క సహాయ సహకారాలతోటి బంధువుల యొక్క ఆహ్లాదకరంగా ఆనందంగా ఉండడానికి అందరూ కూడా చేకూర్చి మంచి గీతాలు నృత్యాలు చేసుకుంటూ పండగనంతా కూడా అట్టహాసంగా అంతా కూడా మంచిగా ఆనందంగా ఉత్సవాలన్నీ కూడా చేయడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే సంక్రాంతి అనేది తెలుగు రాష్ట్రాలంతా కూడా చాలా పెద్ద పండగ, పెద్దల యొక్క పండగ అంటారు, పెద్ద పండగ అంటారు దీన్నంతా కూడా. సంక్రాంతి వచ్చిన వీళ్ళంతా కూడా అన్ని కలిసి వస్తాయి, రాజయోగాలు వస్తాయి మనకంతా కూడా అని భావిస్తూ ఉంటారు. మహాలక్ష్మి అనుగ్రహం అంతా కూడా శీఘ్రంగా కలగడానికి ఆస్కారం ఉంటుంది. గోదా కళ్యాణం అంతా కూడా పండగ వేళలో అంతా కూడా చేస్తూ ఉంటారు. భోగి సమయంలో అంతా కూడా చేస్తూ ఉంటారు. గోదాదేవి కళ్యాణం అంతా కూడా చేయడం, రంగనాథ స్వామి అనుగ్రహం అంతా కూడా లభిస్తూ ఉంటుంది. శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహం అంతా కూడా లభిస్తూ ఉంటుంది. తద్వారా ఎవరైతే ఈ యొక్క కళ్యాణంలో అంతా కూడా పాల్గొంటుంటారో అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. గోదా కళ్యాణంలో కూడా విశేషమైన పుణ్యయోగం రావడానికి ఆస్కారం ఉంటుంది. అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఈ యొక్క అమ్మవారి ఆరాధన ఖడ్గమాల స్తోత్రంతో కుంకుమార్చన చేసుకోవడం, ఈ యొక్క యజ్ఞ హోమాది క్రతువుల్లో అంతా కూడా పాల్గొనడం వల్ల విశేషమైన పుణ్యయోగం వస్తుంది. దేవాలయ ప్రాంగణంలో ఉత్తరాయణ పుణ్యకాలంలో అంతా కూడా దేవతలకి శక్తి కలిగే విధంగా విశేషమైన యజ్ఞాది క్రతువులంతా కూడా చేస్తూ ఉంటారు. రాజశ్యామల యజ్ఞాత క్రతులు కానీ, విశేషమైన చండీ హోమాది కార్యక్రమాలు కానీ, కులదేవత ఆరాధన కానీ, విశేషంగా ఎవరైతే యజ్ఞ హోమాది క్రతువులంతా కూడా చేస్తూ ఉంటారో విశేషమైన పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. అత్యంత శుభమైన కాలంగా ఉత్తరాయణ పుణ్యకాలం అంతా కూడా అత్యంత శుభకాలంగా ఉంటుంది. సంక్రాంతి అంతా కూడా పుణ్య కార్యక్రమాలు ఆచరించుకోవడానికి, దాన ధర్మాలు చేసుకోవడానికి అత్యంత శుభమైన ఫలితంగా ఎవరైతే దానాది కార్యక్రమాలు చేసుకుంటుంటారో 3 రెట్లు 3000 కోట్ల రెట్లు ఫలితం అంతా కూడా పొందడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన, కులదేవత ఆరాధన, పితృదేవత ఆరాధన మర్చిపోకుండా చేస్తూ ఉండండి. తద్వారా అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది, రాజయోగం సిద్ధిస్తుంది. శ్రీమా మకర రాశి జాతకులకి 2026 ఆంగ్ల సంవత్సర ఫలితాల భాగంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా మకర రాశి జాతకులకి బృహస్పతి ఉచ్చస్థానంలో మార్పు, ప్రధానంగా శనీశ్వరుడు అనుగ్రహం వల్ల శుక్రుడు ఉచ్చస్థానంలో మార్పు జరిగినప్పుడు రాజయోగ కారణంగా ఉంటుంది. అంగారకుడు ఇక్కడ నీచ అంటే అంగారకుడు ప్రధానంగా చూసుకుంటే ఫిబ్రవరి 18 తర్వాత మకర రాశిలో ప్రవేశం చేసి ఉచ్చస్థానంలో మార్పు జరుగుతుంది. పంచగ్రహ కూటమి, చతుర్గ్రహ కూటమి, షష్టగ్రహ కూటమి అంతా కూడా కుంభరాశిలో సంభవిస్తుంది. ప్రధానంగా ఈ స్థానంలో అంతా కూడా మార్పు చేయడం వల్ల, అంగారకుడు ఉచ్చస్థానంలో మార్పు చేయడం వల్ల విశేషమైన రాజయోగం యోగకరంగా ఉంటుంది. అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది. ప్రతినిత్యం కూడా వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి, ఈ వ్యాపార రంగంలో వాళ్ళకి అత్యంత శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా జూన్ 14 తర్వాత రాజయోగంగా మారబోతుంది. వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ప్రత్యంగిరాదేవి శాంతి హోమాది కార్యక్రమాలు ఈ గ్రహస్థితి స్తంభం నుంచి బయటపడడానికి, మిశ్రమైన ఫలితాల నుంచి బయటపడడానికి నవగ్రహాలకు ప్రీతికరంగా జపమ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం. మీకంతా కూడా ఎవరైతే కనుక చెడు పీడలంతా కూడా చేశారో మాకంతా కూడా ఈ యొక్క దుష్ట గ్రహాల యొక్క బాధలతోటి అకాల కష్టాలంతా కూడా మేము ఇస్తున్నాం. మాకు ఏదైనా తంత్రగ్రహ ప్రకారంగా మీకంతా కూడా తంత్రశాస్త్ర ప్రకారంగా పరిష్కారం చెప్పండి అని చెప్పేసి భావిస్తే కనుక మీ పరిష్కారం చెప్తున్నాం. తంత్రశాస్త్ర ప్రకారంగా పరిష్కారం చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా మహాకాళి దేవాలయంలో అభిషేక హోమాది కార్యక్రమాలు ప్రదోష కాలంలో ఆచరించుకోవడం వల్ల, ఆంజనేయ స్వామి మూలమంత్ర సహితంగా ఆంజనేయ స్వామి దేవాలయంలో పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయం ఉంటే ఇంకా మంచిది. పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయంలో విశేషంగా మన్యసూక్త పారాయణ, తమలపాకు పూజ, అరటి పండ్లతో పూజ చేసిన తర్వాత అరటి పండ్లతోటి యజ్ఞము హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం కలుగుతుంది. ఎటువంటి దుష్టగ్రహ దోషాలంతా కూడా నివారణ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. పటాపంచలు అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. హనుమత్ మూలమంత్ర సహితంగా జపము హోమాది కార్యక్రమాలు ఆచరించడం, వేద బ్రాహ్మణత్వంతో జపము ఆచరించడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది. రాజయోగం సిద్ధిస్తుంది. సర్వగ్రహ దోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది. మన్యసూక్త పారాయణ, పవమాన సూక్త పారాయణ విశేషమైన పుణ్య ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. వజ్ర అంటే వజ్ర కవచం అనేది ఉంటుంది. పంచముఖి ఆంజనేయ స్వామి యొక్క వజ్ర కవచం అనేది ఉంటుంది. ప్రధానంగా పంచముఖి ఆంజనేయ స్వామి యొక్క కవచం అనే కవచం ఉంటుంది. ఆ కవచ సహితంగా మూలమంత్రాన్ని అంతా కూడా సంపూర్ణం చేసి యజ్ఞం హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, ప్రధానంగా వడమలను స్వామివారికి సమర్పించి దానిలో అంతా కూడా తేనెను నివేదన చేయడం వల్ల, భక్తులకు పంచడం వల్ల కార్యసిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ఎటువంటి దుష్టగ్రహ దోషాలున్నా కానీ పోతాయి. ప్రధానంగా చూసుకుంటే ఇటువంటి చెడు పీడలు కానీ దుష్టగ్రహ దోషాలు కానీ ఉంటే కనుక మీకంతా కూడా సర్వగ్రహ దోష నివారణ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. కార్యసిద్ధి కార్య జయం కలగడానికి ఆస్కారం ఉంటుంది.
ప్రధానంగా IT రంగంలో వాళ్ళకి అత్యంత శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. టెక్స్టైల్ రంగంలో వాళ్ళు కూడా అత్యంత శుభమైన ఫలితాలు పొందుతారు. ప్రధానంగా అగ్రికల్చర్లో ఉండేవాళ్ళు, ప్రధానంగా ఫార్మర్స్ కానీ వ్యవసాయదారులు కానీ ప్రధానంగా మీకంతా కూడా మంచిగా 2 పంటలు యోగకరంగా ఉంటాయి. ఈ సంవత్సరంలో అంతా కూడా 2 కానీ 3 కానీ యోగకరంగా ఉంటాయి. ప్రధానంగా చూసుకుంటే గ్రహస్థితి ప్రకారంగా చూసుకుంటే యోగకరంగా ఉంది. ప్రధానంగా చూసుకుంటే సినీ రంగంలో వాళ్ళు, చరిత్ర రంగంలో వాళ్ళు ప్రధానంగా మీకంతా కూడా రాజయోగంగా ఉంటుంది. ఎవరైతే కనుక మంచి అవకాశాల కోసం ప్రయత్నం చేస్తున్నారో మీకంతా కూడా బృహస్పతి అనుగ్రహం, శుక్రుడు అనుగ్రహం వల్ల, ఇక్కడ అంగారకుడు అనుగ్రహం వల్ల రాజయోగంగా మారబోతుంది. అత్యంత శుభమైన ఫలితాలు పొందుతారు. ఆకస్మిక ధనయోగం అంతా కూడా యోగకరంగా. ఈ యొక్క ప్రత్యంగిర మూలమంత్ర సహితంగా యజ్ఞాది హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, రాజశ్యామల యజ్ఞాధిపతలు ఆచరించుకోవడం, నవగ్రహాల ప్రీతికరంగా జపమహోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల ఈ సంవత్సరం అంతా కూడా రాజయోగంగా మారుతుంది.